దేవునికి స్తోత్రం. ఈరోజు అతి శ్రేష్టనీయుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహోన్నతమైన వాగ్దానం. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేతును. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రియా అతి శ్రేష్టనీయుడగు దేవదేవుడైన సర్వోన్నతుడైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వతమైన కృప మీతో కూడా ఉండి సంపూర్ణమైన కార్యాభివృద్ధిని మీరు పొందాలని ప్రభు పాద సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. దేవుని బిడ్డలారా, మన దేవుడు శ్రేష్టనీయుడు, అతి శ్రేష్టనీయుడు. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేస్తానని వాగ్దానం చేస్తున్న వాగ్దానశూరుడే మన దేవుడు. ఏదేను వలె మనలను దేవుడు సస్యశ్యామలముగా చేసి ఆశీర్వదిస్తున్న అద్వితీయ సత్యస్వరూపుడు, సర్వాధికారి, విస్తరింపచేయుచున్నాడు. దేవుని ప్రజలు ఎప్పుడు కూడా నశించరు. ఒక పండులో విత్తనములు లెక్కించవచ్చు కానీ విత్తనంలో ఫలములు లెక్కించలేము కదా దేవుని బిడ్డలారా. విత్తనాలు దేవుని ఆశీర్వాదం వలన పెరిగిన చెట్లు వేలాది ఫలాలు ఇస్తున్నాయి. విత్తనాలు విత్తువాన్ని గూర్చి ప్రభు చెప్పినప్పుడు అతడు విత్తిన కొన్ని విత్తనాలు ముప్పదంతలుగాను అరవతంతలుగాను నూరంతలుగాను ఫలాన్నిస్తాయి అని చెప్పాడు. కారణం, మనం ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపాలనేదే దేవదేవుని యొక్క కోరిక, మహాదేవుని మహాకోరిక అదే. మీరు నేను ఫలించాలి, మనం ఫలించాలనేది దేవుడి యొక్క ప్రధాన ఉద్దేశం. మీరు ఫలించి అభివృద్ధి పొందండి అని ప్రభు నాటికి నేటికి కూడా చెబుతూనే ఉన్నాడు ఆయన. జీవముగల దేవుని బిడ్డలారా, మీరు కూడా దేవుని వాక్యానుసారంగా జీవించినప్పుడు నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రం వల్లే విస్తరింపచేస్తానని వాగ్దానం చేస్తున్న వాగ్దానసురుడు దేవదేవుడు మిమ్మలను సంపూర్ణంగా ఆశీర్వదించగల గొప్ప దేవుడే. అబ్రహాంతో చెప్పిన రీతిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడాయన. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలో జ్యోతులను పోలిన వారై వారు ప్రకాశించరని దేవుడి వాక్యం తెలియపరుస్తుంది. మీరు ఆశీర్వదించబడినప్పుడు దేవుని సేవ కూడా ఆశీర్వదించబడును. దేవుడు మిమ్మల్ని జనంలోకు జనంలోకి ఫలాన్ని ఇచ్చేవారుగా చేస్తాడు. దేవుడు అబ్రాహామును ఆశీర్వదించినప్పుడు అబ్రాహాము దశం భాగాన్ని యాజకుడకు మెల్కీసెదెకు ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఆశీర్వదించి, దీవించి, బలపరిచి, విస్తరింపచేసి, ఫలింపచేసి, మనకు విజయవంతమైన ప్రతి కార్యం జరిగించి, కుటుంబ పరంగా, సంఘపరంగా, సమాజపరంగా, ఆరోగ్యపరంగా అన్ని రీతిలా మనల్ని ఆశీర్వదించగల గొప్ప దేవుడే. ఈరోజు దేవుడు మిమ్మల్ని చూసి నీ గర్భఫలం, నీ పశువుల మందలు దీవించబడినట్టున్నాడు. దేవుడు ఎలాగూ ఇస్సాకును విస్తరింపచేసునో చూడండి. ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతలుగా ఫలం పొందాడు. యెహోవా అతన్ని ఆశీర్వదించాడు గనక అతడు గొప్పవాడయ్యాడు. నేడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తే మీరు ఉన్నతమైన స్థితిలో, ఉన్నతమైన స్థాయిలో మీరు ఉండగలరు. దేవుడు తన కార్యాన్ని, తన క్రియను, తన యొక్క మహోన్నతమైన కార్యాన్ని చేయగల ఐశ్వర్య సంపన్నుడైన దేవుడు మిమ్మల్ని ఎప్పుడూ ఆశీర్వదించగల దేవుడే. మీ పితరుల దేవుడైన యెహోవా మీ జనసంఖ్యను ఆశీర్వదించగల గొప్ప దేవుడు, మీ కుటుంబాన్ని ఆశీర్వదించగల గొప్ప దేవుడు. దేవుడు మీకు సంపూర్ణమైన బహుమానాలు ఇచ్చి సంపూర్ణమైన కార్యాభివృద్ధి దయచేసి జయము విజయం అనుగ్రహించగల గొప్ప దేవుడే. దేవుడు నేడు నీ నుండి కోరుకునేది బలియాగం, నీలో పవిత్రతే. నీవు పవిత్రత కలిగి ప్రభువును స్తుతించి మహింపరిచి ఘనపరచు. దేవుడు నీ జీవితంలో సంపూర్ణమైన కార్యాభివృద్ధి దయచేసి సంపూర్ణ విజయాన్ని అనుగ్రహించి జయం అనుగ్రహించి మేలుతో వెలుగుతో జయముతో నిన్ను ఉజ్జీంపచేయగల గొప్ప దేవుడు. దేవుణ్ణి ఎంత ఎరిగితే అంత బలం, అంత శక్తి. మన మార్గం సరిచేసుకోనంత కాలం ఉజ్జీవానికి తావే లేదు. నేడు మన మార్గాన్ని సరిచేసుకుని ఉజ్జీవంగా ప్రభులో ప్రభుతో కొనసాగుదాం. ప్రభు యొక్క శాశ్వతమైన కృప నేడు మీతో ఉండి మీ కుటుంబ సభ్యులతో ఉండి సంపూర్ణమైన కార్యం చేయాలి. సంపూర్ణ ఆశీర్వాదాలు ప్రభు మీకు దయచేయను గాక. ప్రార్థన. పరిశుద్ధుడైన మా ప్రియ అతి శ్రేష్ఠ నీడకు పరమ తండ్రి, ఉదయకాల సమయంలో ఈ ఉదయకాల సమయంలో నీ పిల్లలమైన మమ్మల్ని ఆశీర్వదించిన దేవా, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను, నిశ్చయముగా నిన్ను విస్తరింప చేస్తాను మీరు వాగ్దానం చేశారు. మీరు చేసిన వాగ్దానాన్ని మా పట్ల నెరవేర్చి మా జీవితంలో జయ విజయం ఆనందాదరణ సంరక్షణ దయచేసి దేవా మీ కృపచొప్పున మమ్మల్ని బలపరచండి, బ్రతికించండి, మాకు జయమివ్వండి. శోధ నుండి కీడు నుండి మమ్మల్ని తప్పించి రక్షించి దేవానికి స్తోత్రాలు. మాకు అందరికీ జయ విజయాలు అనుగ్రహించి పరిశుద్ధాత్మ గొప్ప కృపాతాకిని మీ బిడ్డలైన మాకందరికీ దయచేయమని యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.